రత్నాకరుడు తన శిష్యులతో, నాయనలారా, ఇంతవరకు మాయను జయించిన వారు ఎవరూ లేరు. మాయకు ఎవరూ అతీతులు కారు. దీనికి సంబంధించి నందీశ్వరుడు మార్కండేయుడుకు చెప్పిన ఒక కథ చెబుతాను వినండి అన్నాడు. పూర్వకాలంలో నారదుడు ఒకసారి హిమాలయ పర్వతాలలోని మానస సరోవరం వద్ద పర్ణశాల ఏర్పరుచుకుని భీకరమైన తపస్సు చేయనారంభించాడు. అతని కఠిన తపస్సు చూసి భయపడిన ఇంద్రుడు నారదుని తపస్సును భంగం చేయమని అప్సరసలను పంపించాడు. అప్సరసలు నారదుని సమీపించి వీనులవిందుగా గానం ఆలపించారు. కన్నుల పండుగగా నాట్యం చేశారు. అయినా మహర్షి చలించలేదు. చివరి అస్త్రంగా అప్సరసలు అంగాంగ ప్రదర్శన చేశారు. అది చూసిన నారదుడు శివశివ అనుకొని కన్నులు మూసుకొని తపస్సుకు ఉపక్రమించాడు. అప్సరసలు దేవేంద్రుని వద్దకు వెళ్లి నారదుడి తపస్సు భంగం చేయలేకపోయామని చెప్పి తలలు దించుకున్నారు. నారదుడు ఇంద్ర పదవి కోసం తపస్సు చేయడం లేదని, కేవలం శివుని ప్రసన్నం చేసుకోవడం కోసం, ఆ శంకరుని అనుగ్రహం కోసం తపస్సు చేస్తున్నాడని తెలుసుకుని ఇంద్రుడు కూడా శాంతించాడు. అప్సరసల వయ్యారాలకు లొంగలేదు. కనుక తన ఇంద్రియ నిగ్రహానికి తనను తానే అభినందించుకున్నాడు నారదుడు. లోలోన చాలా సంతోషించాడు. ఆ సంతోషం కాస్తా గర్వంగా మారింది. అప్సరాంగనల వయ్యారాలకు లొంగలేదు, కావున మాయను జయించినట్లే అని తీర్మానించుకున్నాడు. ఇలా ఉండగా నారదుడు ఒకరోజు సత్యలోకానికి వెళ్లి బ్రహ్మదేవునితో తన తపస్సు చేసిన విధానము, అప్సరసలకు లొంగని విధానము తెలియచెబుతూ, తండ్రీ, ఇదే కదా మాయా, నేను ఈ మాయను జయించాను అన్నాడు. అందుకు పరమేష్టి నవ్వి ఊరుకున్నాడు. ఆ తరువాత నారదుడు కైలాసానికి వెళ్లి పరమేశ్వరునికి నమస్కరించి, దేవదేవా, నేను శివమాయను జయించి ధన్యుడిని అయ్యాను అన్నాడు. ఆ మాటలకు ఈశ్వరుడు, నారద, ఇంతవరకు శివమాయ అంటే ఏమిటో నాకే తెలియదు. దానిని జయించాను అంటున్నావు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఆ తర్వాత నారదుడు వైకుంఠం చేరి విష్ణుమూర్తికి నమస్కరించి, తాతా, నేను శివమాయను జయించాను. విష్ణుమాయ కూడా నన్ను ఏమీ చేయలేదు అన్నాడు. ఆ మాటలు విన్న విష్ణుమూర్తి, నారదా, త్రిమూర్తులను మించిన శక్తి మరొకటి ఉన్నది. అదే పరమశక్తి మహామాయ. ఆ మహామాయ గురించి తెలియని వాళ్ళు విష్ణుమాయ, శివమాయ అని భ్రమపడుతూ ఉంటారు. ఆ మహామాయ త్రిమూర్తులను కూడా బద్దులుగా ఉంచుతుంది. ఆ మహామాయకు ఎవరూ అతీతులు కాదు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు సరే అని తల ఊపి భూలోకానికి బయలుదేరాడు.
భూలోకంలో కళ్యాణపురం అనే ఒక పట్టణం ఉంది. అది బహు సస్యశ్యామలంగా ఉంది. ఆ రాజ్యాన్ని పాలించే రాజుకు యుక్తవయస్కురాలైన కుమార్తె ఉంది. రాజు ఆమెకు వివాహం చేయ సంకల్పించి స్వయంవరం కొరకు దేశమంతటా చాటింపు వేయించాడు. రాజభవనంతోపాటు కళ్యాణపురం మొత్తం అందంగా అలంకరించారు. రాజ్యమంతా కోలాహలంగా ఉంది. నారదుడు ఆ రాజ్యానికి చేరాడు. రాజభవనానికి వచ్చాడు. మహర్షిని చూడగానే రాజు ఆర్ఘ్యపాద్యాదులు ఇచ్చి స్వాగతం పలికాడు. సుఖాసీనుడయ్యాడు నారదుడు. రాజు ఉచిత రీతిన ఘనంగా సత్కరించాడు. చెలికత్తెలు రాజకుమారిని తీసుకొని వచ్చారు. రాజహంసలా నడిచి వచ్చిన రాకుమారి వయ్యారంగా నారదుడికి నమస్కరించింది. నిండు యవ్వనంలో ఉన్న రాకుమారి అత్యంత సౌందర్యరాశి. రాకుమారిని చూడగానే అతని మనసు పరిపరివిధాల పోయింది. రాకుమారి పేరు రమాదేవి. రాకుమారి అందాన్ని చూసి వివసుడు అయిన నారదుడు, రాజా, నీకు అభ్యంతరం లేకపోతే నేను మీ కుమార్తెను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. అతని మాటలు విన్న మహారాజు అమితానంద భరితుడై, మునివర్యా, అంతకంటే అదృష్టం నాకు ఏమైనా ఉంటుందా? మీ కోరిక తప్పక మన్నిస్తాను. కాని నా కుమార్తె ఆ శ్రీహరిని తప్ప వేరొకరిని వివాహం చేసుకోనని చెబుతోంది. అంతా భగవతేచ్ఛ. రేపే కదా స్వయంవరం. మీరు తప్పనిసరిగా స్వయంవరానికి రండి అన్నాడు. అలాగే తప్పనిసరిగా స్వయంవరానికి వస్తాను అని చెప్పి నారదుడు వైకుంఠానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు శేషశాయి అయి ఉన్నాడు. నారదుడు వైకుంఠం చేరి శ్రీహరిని చూసి, మహాప్రభో, ముల్లాకాలలో సుఖభోగాలు అనుభవించడంలో నీకు సాటి మరొకరు లేరు. నేను సన్యాసిని, ఏకాకిని. స్వామి కళత్రసుఖము స్వర్గ సుఖం కన్నా మిన్న అంటారు. కళ్యాణపురాధీశుడు తన కుమార్తెకు వివాహం చేయుట కొరకు రేపు స్వయంవరం ప్రకటించాడు. ఆమె అందాలరాశి, అపరంజి బొమ్మ. నేను ఆమెను వివాహమాడదలిచాను. కాని ఆమె శ్రీహరిని తప్ప అన్యులను వివాహమాడనని భీష్మించుకు కూర్చుంది. కాబట్టి ఓ జగన్నాథా, నాకు నీ హరి రూపం ప్రసాదించి నన్ను ఒక ఇంటి వాడిని చేసి పుణ్యం కట్టుకో అంటూ అనేక విధాల ప్రార్థించాడు. నారదుని మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, నారదా, వివాహం అంటే ఒక స్త్రీని కట్టుకొని సంసారం చేయటమే కదా. మాయలో పడినవాడు ఆ మాయ నుండి తప్పించుకునే దారి ఉన్నది. కాని ఈ సంసార సాగరంలో పడినవాడు అందులో నుండి తప్పించుకునే మార్గమే లేదు. సారము లేనిది సంసారము అని పండితులు చెబుతున్నారు. సంసారివై నువ్వు మాయలో పడితే నిన్ను రక్షించే వారెవరు? ఒక్కసారి ఆలోచించు అన్నాడు.
అందుకు కోపగించిన నారదుడు, తాత వివాహం చేసుకున్నంతనే మాయలో పడిపోతారా? శివమాయ, విష్ణుమాయ నన్ను ఏమీ చేయలేకపోయింది. వాటిని జయించినవాడిని. ఇంతవరకు నిన్ను ఏమీ అడగలేదు. ఈ ఒక్కటి అడుగుతున్నాను. నీ హరి రూపాన్ని నాకు ప్రసాదించు అన్నాడు. తథాస్తు అన్నాడు విష్ణువు. భూలోకంలో కళ్యాణపురం వివాహ సందడితో కోలాహలంగా ఉంది. దేశ విదేశాల నుండి ఈ మహారాజులు, రాజులు, రారాజులు లెక్కలేనంతమంది స్వయంవరానికి వచ్చి ఉన్నారు. వారందరూ రత్నాల హారాలు ధరించారు. వజ్రాల కిరీటాలు ధరించారు. వారు ధరించిన వజ్రాల వల్ల స్వయంవర మండపం మరింత శోభాయమానంగా కాంతులీనుతుంది. స్వయంవరం మండపంలోనికి ప్రవేశించాడు నారదుడు. యువరాణి కోరుకున్నట్లుగానే తాను హరి రూపంలో వచ్చాడు. రాకుమారి తప్పక తనని వరిస్తుందని ఆశపడుతూ ఒకచోట ఆసీనుడయ్యాడు. రాకుమారి వరమాలను చేత ధరించి వరాన్వేషణలో బయలుదేరింది. ఆమె ముందు నడుస్తున్న చెలికత్తెలు అక్కడ ఆసీనులైన ఉన్న ఒక్కొక్క రాజు గురించి వివరాలు తెలుపుతున్నారు. యువరాణి మౌనంగా ముందుకు నడుస్తుంది. రాకుమారి ముందుకు రాగానే కూర్చున్న రాజులు నిలబడి తలలు ముందుకు చాచుతున్నారు. రాకుమారి నెమ్మదిగా నడుస్తూ అందరినీ దాటుకుని నారదుని వద్దకు వచ్చింది. చెలికత్తెలు ఏమి చెప్పారో మరి. నారదుడు వరమాల కోసం తలను ముందుకు చాచాడు. యువరాణి అతనిని చూచి మందహాసం చేసి ముందుకు సాగిపోయింది. చెలికత్తెలు గొల్లున నవ్వారు. ఆ కోలాహలంకి అటువైపు చూసిన రాజులు, సభలోని వారంతా విరగబడి నవ్వారు. రాకుమారి ముందుకు సాగిపోతుంది. చివరన ఉన్న శ్రీ మహావిష్ణువు మెడలో వరమాలను వేసింది రాకుమారి సిగ్గుపడుతూ. విష్ణువు గరుడ వాహనంపై ఆమెను తీసుకుని వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఆ విషయానికి ఎవరూ పట్టించుకోలేదు. కానీ సభలోని వారంతా ఇంకా నారదుడి చూసి నవ్వుతున్నారు. వాళ్ళందరూ తనని చూసి ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక అదే విషయాన్ని అడిగాడు నారదుడు. ఏమయ్యా, నువ్వు ఎవరో పిచ్చివాడిలా ఉన్నావే. నీ ఒంటి మీద ఉన్న వస్త్రాలు, నగలు చూస్తే శ్రీనాథుడిలా ఉన్నావు. నీ ముఖము ఒక్కసారి చూసుకో, కోతిలాగా ఉన్నావు. అలాంటి నిన్ను అందాలరాశి అయిన యువరాణి వరిస్తుందని ఎలా అనుకున్నావ్ అంటూ ఎ నారదుడికి విషయము అర్థమై శ్రీహరి తన రూపాన్ని ఇవ్వమంటే కోతి రూపాన్ని ఇచ్చాడు. ఈ కారణంగా సభలో తీరని పరాభవం ఎదురైంది. తలవంపులు అయ్యాయి. విష్ణువును ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదు అనుకొని కోపంతో ఊగిపోతూ హుటాహుటిన వైకుంఠానికి బయలుదేరాడు. అక్కడ శ్రీమహావిష్ణువు సతీసమేతంగా ఆసీనుడై ఉన్నాడు. నారాయణుడిని చూస్తూనే నారదుడు కోపంతో, నారాయణా, నువ్వు ఇంత మోసం చేస్తావని అనుకోలేదు. నీ కారణంగా దేశ దేశాల నుండి వచ్చిన రాజులు మధ్య నేను ఘోరంగా అవమానింపబడ్డాను.
అందుచేత నీకు శాపం ఇస్తున్నాను. నేను భార్య కోసం ఎలా తల్లడిల్లిపోయానో అలాగే నీవు కూడా భార్య కోసం తహతహలాడిపోతూ ఆమెను వెతికే క్రమంలో అష్టకష్టాలు పడతావు. నాకు ఏ కోతి రూపాన్ని అయితే ప్రసాదించావో నీ కష్ట సమయంలో అదే వానరుల ముందు సహాయం కోసం చేయి చాస్తావు అని శపించాడు నారదుడు. ఆ మాటలు విన్న శ్రీమహావిష్ణువు, నారదా, నిన్ను శివమాయ ఆవహించింది. హరి రూపము కావాలని నీవే కదా అడిగావు. హరి అనగా కోతి అని మరిచితివా? జ్ఞాన వైరాగ్యాలు మరచి ఈ విధంగా కోరిక కోరుట నీకు భావ్యమేనా? ఒక్కసారి ఆలోచించు. నేను నిన్ను మోసం చేశానా? కాని నువ్వు మాత్రం నన్ను అకారణంగా శపించావు. నీ శాపం నిష్ఫలం కాదులే. అయితే త్రేతాయుగములో శ్రీరామునిగా దశరథుని ఇంట పుట్టి నీ శాపాన్ని అనుభవిస్తాను. ఆ మాటలు విన్న నారదుడు దుఃఖభరితుడై ఏడుస్తూ విష్ణుమూర్తి కాళ్లపై పడి, స్వామి క్షమించండి, నా తప్పులను మన్నించండి, సదా నీ అనుగ్రహానికి పాత్రుడుని అయ్యేలా అనుగ్రహించండి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీహరి నారదుడితో, నేను నీకు వరం ఇస్తున్నాను, కలహ ప్రియుడివై ముల్లోకాలలో సంచరిస్తూ అందరి చేత గౌరవింపబడతావు. ఆ తర్వాత విష్ణుమూర్తి ఆశీస్సులు తీసుకుని పరిహారార్థమై తీర్థయాత్రలు చేయుటకు పయనమయ్యాడు నారదుడు. కాబట్టి శిష్యులారా, ఈ విధంగా మాయను జయించానని విర్రవీగిన నారదుడికి గర్వభంగం అయింది అని ముగించాడు రత్నాకరుడు. ఓం నమః శివాయ. సర్వేజనా సుఖినోభవంతు. ఈ వీడియో నచ్చినట్లు అయితే please like, share and subscribe. ధ.